నమస్తే అండి. aloo Paratha అనేది చాలా సింపుల్గా చేసేయచ్చు అని చెప్పి అంటే వచ్చిన వాళ్ళైతే చెప్పగలుగుతారు కానండి, అంటే ఏముంది బొబ్బట్లు చేసినట్టే కదా అంటారు. కానీ అది స్టార్టింగ్లో అయితే చాలా కష్టపడాల్సి ఉంటుందండి. ఇదే క్వశ్చన్ నన్ను చాలామంది అడిగారండి. అంటే కమెంట్స్ రూపంలో అయితే కాదండి, డైరెక్ట్గా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఎలా చేస్తారు ఏంటని చెప్పేసి ఒకసారి చేసి చూపించండి అని అంటే నేను ఆల్రెడీ వీడియో పెట్టానని చెప్పానండి. కానీ మళ్ళీ ఒకసారి అయితే చేసి చూపించండి అని అన్నారు. సో అందుకని చెప్పి మళ్ళీ వీడియో చేస్తున్నాను. దీనికోసం అయితే ఈ మధ్య అయితే కొంచెం మాడిఫై చేశానండి. ఒక్క బంగాళదుంపలతోనే కాకుండా కొంచెం క్యారెట్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను అన్నట్టు. అంటే మన రిక్వైర్మెంట్ని బట్టి వెజిటేబుల్స్ ఏవేవి యాడ్ చేయాలనుకుంటామో అది అన్నీ మనం యాడ్ చేసుకోవచ్చండి. అంటే ఇలానే చేయాలని రూల్ అయితే ఏం లేదు కదండి. దట్ ఈ మధ్య అందరు హెల్త్ మీద ఫోకస్ చేస్తున్నారు కాబట్టి వన్ డే మీల్ అట్లా తీసుకుంటున్నారు. సో దాని ప్రకారం మీరు ఇది తయారు చేసుకోవచ్చండి. ముందైతే బంగాళదుంపలు చెక్కు తీసేసుకొని క్యారెట్ కూడా వేసి ఈ విధంగా విజిల్ అయితే పెట్టుకున్నానండి. ఈ బంగాళదుంపలు నేను షుగర్ ఫ్రీ అనేవి తీసుకున్నానండి. అంటే ఈ మధ్య వస్తున్నాయి కదా, సో ఆ బంగాళదుంపలు తీసుకున్నాను. దానివల్ల ఏంటంటే మనకి చాలా పొడి పొడిగా అయిపోతాయండి దుంపలు. నార్మల్ బంగాళదుంపలు అంటే కొంచెం మెత్తగా కొంచెం జిగురులాగా ఉంటుంది కదా, ఇందులోనే ఆ జి ఆ జిగటతనం అది ఉండదు అన్నట్టు. ఈ వాటర్ కూడా మనం పడేయకుండా పక్కన ఉంచుకోవాలండి. ఇది మనం గోధుమ పిండి కలుపుతాం కదా రోటీకని, సో దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో నేను కేవలం ఉప్పు మాత్రం వేసి ఉడికించిన బంగాళదుంపలు నీళ్ళు ఉన్నాయి కదండి, అవి కొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసుకొని చక్కగా రోటీకి అంటే లేదా చపాతీకి మనం ఎలా చేసుకుంటామో అదే విధంగా కలిపేసుకుంటున్నానండి. లాస్ట్లోని కొంచెం ఆయిల్ వేసుకొని మనం పక్కన పెట్టుకుంటే పిండి అనేది నానుతూ ఉంటుందండి. ఈ లోపల మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేయొచ్చండి. ఇది ఎంత బాగా మనము ఇలాగ అది మెదపడం అంటారు కదండి, అలా చేస్తే అంత బాగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఒకసారి అట్లా చేయాలి, తర్వాత మనం రోటీలా చేసుకుంటాం కదా అప్పుడు ఒకసారి చేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు వేడిగా ఉన్నాయండి, అందుకని చాకుతో కట్ చేస్తున్నాను. చూడండి ఎంత పొడి పొడిగా అయిపోతుందో మనకి. ఇవి చిప్స్ చేసుకోవడానికి చాలా బాగా వస్తున్నాయండి, క్రిస్పీగా అయిపోతున్నాయి అన్నట్టు. మనకి నార్మల్ దుంపలతో కొంచెం మెత్త మెత్తగా అవుతాయి కదా, ఇవి డైరెక్ట్గా మనం ఆయిల్లో వేసేసుకున్నా మనకి చిప్స్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కారం అనేది నార్మల్గా వేయకుండా ఇలాగా ముక్కల్లాగా ఉంటుంది కదండి, ఆ chilli flakes అవి వేసానండి. తర్వాత ఉప్పు, ధనియాల పొడి, కొంచెం ఆయిల్ వేసుకొని ఆమ్చూర్ పౌడర్ నచ్చిన వాళ్ళు చిన్న పులుపుదనం కావాలంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి, లేదంటే చిన్న నిమ్మకాయన వేసుకోవచ్చు. తర్వాత కొంచెం గరం మసాలా. ఇంతకుముందు అయితే మామూలు రెడ్ చిల్లీ పౌడర్ వేసేదాన్ని కానివ్వండి, ఇప్పుడు నాకు అంటే కొత్తగా బెంగాలీ వాళ్ళు చెప్పారు అన్నట్టు ఇలా chilli flakes వేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనేసి. సో అప్పటి నుంచి ఈ విధంగా యాడ్ చేయడం మొదలుపెట్టానండి. ఇదే అడ్వాంటేజ్ కదండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ తిరుగుతూ ఉంటే అంటే డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే మనం మంచి రెసిపీస్ అనేవి పిక్ చేసుకోగలుగుతాం, నేర్చుకోగలుగుతాం అన్నట్టు. నాకు ఆ విధంగానే ఈ రెసిపీస్ అన్నీ వచ్చినాయండి. తర్వాత మనం ముందే తడి తడి పెట్టుకున్నాం కదండి పిండి, దాన్ని ఈ విధంగా అయితే బాగా చేయాలండి. చేస్తేనే మనకి మంచి అంటే బాగా పొంగుతుంది అన్నట్టు. అది నార్మల్ చపాతీ అన్నా కానివ్వండి, మడతలు పెట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదండి. జస్ట్ ఇలా రౌండ్గా చేసి పెట్టేసినా మనకి, మీరు ఆల్మోస్ట్ చూసే ఉంటారు నా వీడియోస్లో ప్రతి రోటీ కూడా మనకి చక్కగా పొంగుతూ ఉంటుంది. చూడండి పిండి కూడా మనకి ఎక్కడ చేతికి అంటట్లేదు ఇట్లా అంటుకుపోయినట్టు. తర్వాత మనం స్టఫింగ్ పెట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పార్ట్ తీసేయాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. లేదంటే పైన లేయర్ అనేది అంటే పైన మనం ఏదైతే రోటీకి పెట్టామో అది బాగా మందం అయిపోతుంది, లోపల స్టఫింగ్ తక్కువైపోతుంది. మనకు అలా ఉండకూడదండి, ఎప్పుడు కూడా ఈవెన్గానే ఉండాలి. తర్వాత పిండి బాగా వేసుకొని ఈ విధంగా చేత్తో చేసుకోవాలండి. ఎంతవరకు వీలైతే అంతవరకు చేత్తో చేయాలి, అంటే చిదిగిపోకుండా ఉన్నంత వరకు మనం చేత్తో చేసుకోవాలండి. ఇలా అయితేనే లోపల స్టఫింగ్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. తర్వాత ఒక్కసారి ఈ విధంగా మనం రొట్టెల కర్రతో చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసినప్పుడు ప్రెషర్ అనేది ఎక్కువ ఇవ్వకూడదండి, జస్ట్ లైట్గా ఇచ్చుకుంటూ మీకు ఎక్కడైనా సరే స్టఫింగ్ అనేది బయటకు వస్తున్నట్టు అనిపిస్తే అక్కడ కొంచెం ఈ గోధుమ పిండి వేసి చేత్తో అద్దితే సరిపోతుందండి. చూడండి, ఇలా వేసిన తర్వాత హైలో పెట్టుకోకూడదండి, సిమ్లో పెట్టుకొని నెయ్యి వేసుకుంటే ఒకసారి తిప్పిన తర్వాత నెయ్యి వేసుకొని రెండోసారి అప్పుడు వెనక్కి తిప్పితే చక్కగా పొంగుతాయండి. చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో. అది నార్మల్ రోటీ అవనియండి, ఇలా మూలీ Paratha కానీ ఆలు Paratha కానీ ఏ Paratha అయినా సరే చక్కగా పొంగుతాయండి. మనం ఎన్నన్నా చేసుకోవచ్చు. అయితే స్టార్టింగ్ మాత్రం నేను చాలా ఇబ్బంది పడేదానండి ఈ ఆలు Paratha చేయడానికి, కానీ బాగా ప్రాక్టీస్ వల్ల అంటే చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదండి, అందుకే పర్ఫెక్ట్గా వచ్చింది. అది చిన్న చిన్న ముద్దలు తీసుకొని స్టార్ట్ చేయండి, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక్క విషయం చెప్పడం మర్చిపోయానండి, మనం స్టఫింగ్ ఏదైతే తీసుకుంటున్నామో దాని కన్సిస్టెన్సీ మన పైన రోటీకి తీసుకుంటున్నాం కదండి, ఆ కన్సిస్టెన్సీ అనేది రెండు ఈవెన్గా అంటే సేమ్గా ఉండాలండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో ఏది లూజ్ అయినా లేదంటే ఏది టైట్ అయినా కూడా అంత బాగా అయితే రాదండి. సో రెండు కూడా ఈవెన్గా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మన ఆలు Paratha అయితే రెడీ అయిపోయిందండి. దీనికి నేను కాంబినేషన్ కింద ఎప్పుడులాగే రైతా అయితే చేసుకుంటాను. ఉల్లిపాయలు, కుకుంబర్, క్యారెట్ ఈ మూడు వేస్తానండి. కొంచెం ఉంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఈ మూడు పెరుగులోనే ఉప్పు వేసి కలిపేసుకుంటే మనకి ఆఫ్టర్నూన్ టైం కూడా పులిసిపోకుండా ఉంటుంది అన్నట్టు, బాక్సులకి మనకి ఈజీగా ఉంటుంది. సో ఇదేనండి ఈరోజు ఆలు Paratha రైతా. తర్వాత ఆవకాయ అండి, దీంతో కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నార్త్ సైడ్ అయితే ఇలానే ఇస్తారు మనకి హోటల్స్లో కూడా. ఇదేనండి ఈరోజు మాకు లంచ్ బాక్స్కి అండ్ నా లంచ్ కోసం కూడా aloo paratha with raita. Thank you for watching.